ఇదే మా హౌస్ అండి. ఇవాళ మా gardening చూపిస్తా. ఫస్ట్ బయట నుంచి లోపలికి వెళ్దాం. ఇది గోరింటాకు చెట్టు అండి. భలే ఎర్రగా పండిద్ది. ఈ చెట్టు నరికేసానండి. కొంచెం తెల్ల పూల చెట్టు మనం పూజ చేసుకునేది. ఇంకా కరివేపాకు చిన్నది, ఇంకా మందార చెట్టు ఇప్పుడే వస్తున్నాయి చిట్టి చిట్టి పూలు, గన్నేరు పూలు, చుక్కమల్లె పూలు అంటారు కదా ఆ చెట్టు. ఇలా లోపలికి వచ్చేస్తే ఇవన్నీ కనకాంబరాల పూలు అండి. కలర్ కలర్స్ కనకాంబరాలు. ఇది పుదీనా చెట్టు అండి. ఇప్పుడిప్పుడే వస్తుంది. వేసి 1 మంత్ కూడా కాలేదు. తమలపాకుల చెట్టు. నేను స్కూల్లో పనిచేస్తాను, స్కూల్లో టీచర్గా చేస్తాను. అక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఉంటే తీసుకొచ్చేసాను. చూడండి అంత పెద్ద అయిపోయింది. ఇది సన్నజాజి చెట్టు అంటారే, ఆ సన్నజాజి చెట్టు పైకి అల్లించుకున్నాం, పై దాకా ఉండిద్ది. ఇప్పుడు బ్యాక్కి వెళ్దాం. హౌస్ బ్యాక్కి వస్తే ఇక్కడ కూడా కనకాంబరాలే. ఇక్కడ కూడా కనకాంబరాలు చెట్లు వేసాము. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది ఏమనుకోవద్దు. కరివేపాకు చెట్టు, ఇక్కడ కూడా చుక్కమల్లె చెట్టు.
ఇప్పుడు హౌస్ పక్కన కొంచెం ప్లేస్ ఉంటే కొంచెం చిన్న చిన్న చెట్లు వేసాం. ఇంకో బొప్పాస్కాయ చెట్టు, దొండకాయ చెట్టు అండి. ఇవైతే చాలా బాగా వస్తున్నాయి దొండకాయలు. మా మదర్ కోసేశారు, మీకు చూపించడానికి నిన్నే కోసేశారు. ఇదిగోండి, ఇక్కడ ఇంకొక గోరింటాకు చెట్టు పెద్దది, దానిమ్మకాయ చెట్టు. ఇప్పుడు ఇంటి పైకి వెళ్ళి గులాబీ పూల చెట్టు దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు ఇదిగో ఇలా పోతుకుంది, పోతుకోలో ఫ్లవర్స్ వేసాము. ఇలా పైకి వెళ్తే మాకు కుక్క ఉందిలేండి, అందుకని ఇక్కడ ఒక చిన్న గేట్ పెట్టాం. ఇంకా చామంతి చెట్టు ఫ్లవర్స్ ఇంకా రాలేదు. మల్లెపూ చెట్టు ఇప్పుడే ఎగురు వస్తుందండి. వీటన్నిటికీ మేము పెద్దగా ఏం చేయం, వాటర్ పోసి కోడిగుడ్డు, ఉల్లిపాయ పొట్టు అవి వేస్తాను. ఇంకా స్మాల్ గులాబీ, మీకు సన్ రైజింగ్ వల్ల వేరే కలర్ కనిపిస్తుంది. Money plant, money plant. ఇవన్నీ రోజ్ ఫ్లవర్స్ ట్రీసే. వైట్ కలర్ రోజ్ మా మదర్ ఇందాకే రోజ్ కోసేశారు. చామంతి చెట్టు, కలబంద, ఎల్లో కలర్ ఫ్లవర్, మళ్ళీ చామంతి చెట్టు. ఇది ఇందాక మీకు చూపించాను కింద నుంచి సన్నజాజి చెట్టు అది. ఇది ఇంకొక ఫ్లవర్, గులాబీ చెట్టు, చిట్టి గులాబీ అంటారే అది. ఇంకా చాలా ఫ్లవర్స్ ఇచ్చిందండి ఒకేసారి. ఫోటో పక్కన మీకు యాడ్ చేస్తాను.
మర్మం అంటారు చూసారా, అది ఇది. మనం ఫ్లవర్స్లో మల్లెపూలు వాటిల్లో వేసుకొని కట్టుకుంటే మర్మం అది. మర్మం రెండు చెట్లలో వేసాము, రెండు కుండీలు వేసాము. చాలా బాగుండిద్దండి, మంచి స్మెల్ వచ్చిద్ది. ఇంకో మా డాగ్. చివరిగా తులసి చెట్టు. ఇంతేనండి మా గార్డెన్. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందు. Please subscribe my channel.